మంచు ఫ్యామిలీలో మంటలు ఇంకా చల్లారినట్టు కనిపించట్లేదు. ఆ మధ్య గొడవలు, కేసులతో మంచువారి కుటుంబంలో కలహాలు పీక్స్కి చేరగా పోలీసులు కౌన్సిలింగ్తో కాస్త బ్రేక్ పడినట్టు భావించాం. అయితే ఆ తర్వాత కేసుల వ్యవహారం కాస్త రూట్ మారి సోషల్ మీడియా వేదికగా ఒకరిపై ఒకరు ఇండైరెక్ట్ గా విమర్శలు గుప్పించుకున్నారు. ఇక ఆ తర్వాత ఇన్ని రోజులు సైలెంట్ గా ఉండటంతో అంతా సద్దుమణిగింది అని భావించారు. అయితే మంచు మనోజ్, మంచు విష్ణు మధ్య వివాదం నివురుగప్పిన నిప్పులా కొనసాగుతూనే ఉన్నట్టుగా తాజాగా చోటు చేసుకున్న పరిస్థితులు చూస్తుంటే అర్థమవుతోంది. మంచు మనోజ్ మరోసారి హైదరాబాద్ నార్సింగి పోలీసులను ఆశ్రయించారు. ఏకంగా 150 మంది తన ఇంట్లో చొరబడ్డారని, తన కార్లతో పాటు వ్యక్తిగత వస్తువులు కూడా ఎత్తుకుపోయారంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అందుకు కారణం తన సోదరుడు మంచు విష్ణు అంటూ పోలీసులకు ఫిర్యాదు చేయడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. తన కూతురు బర్త్డే వేడుకల కోసం రాజస్థాన్కు వెళ్లగా విష్ణు ఇంట్లోకి ప్రవేశించి రచ్చ చేశారని మంచు మనోజ్ పోలీసుల ముందు వాపోయారు. తమ ఇంట్లో జరుగుతున్న పరిణామాలపై తండ్రి మోహన్ బాబుతో మాట్లాడేందుకు ప్రయత్నిస్తున్నా మోహన్ బాబు అందుబాటులోకి రావడం లేదని మనోజ్ తెలిపారు. తాను ఇంట్లో లేనప్పుడు కారుతో పాటు కాస్ట్లీ వస్తువులను విష్ణు ఎత్తుకెళ్లారని మంచు మనోజ్ ఫిర్యాదులో పేర్కొన్నారు. జల్పల్లిలోని ఇంటిలోకి 150 మంది వ్యక్తులు చొరబడి విలువైన వస్తువులను ఎత్తుకెళ్లారని చెప్పుకొచ్చారు. తన ఇంట్లోని కార్లన్నీ విష్ణు ఆఫీసులో ఉన్నాయని, వాటికి సంబంధించిన ఆధారాలను పోలీసులకు అప్పగించారు. విష్ణుపై చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలని పోలీసులను కోరారు. దీంతో మంచు ఫ్యామిలీ వార్ మళ్లీ మొదలైందని జోరుగా చర్చ నడుస్తోంది. ఇక గత ఏడాది నుంచి మంచు మోహన్ బాబు కుటుంబంలో విభేదాలు బయటపడ్డాయి. ఆస్తుల వివాదం పీక్ స్టేజ్ కు చేరడంతో మోహన్ బాబు విష్ణుపై మంచు మనోజ్ పలుమార్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు. మోహన్ బాబు సైతం మంచు మనోజ్ పై పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు రెండు వర్గాలకు వార్నింగులు కూడా ఇచ్చారు. ఈ పరిస్థితుల్లో మనోజ్ ఆరోపణలపై విష్ణు ఎలా స్పందిస్తారు అని హాట్ డిస్కషన్ అయితే నడుస్తోంది.